Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second that I'm right here, waiting for you with open.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త business idea తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మన business ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఆ యొక్క business లో లాభాలు, మరి అవి ఎక్కడ కొనుగోలు చేయాలి, ఎంత లాభం ఉంటుందనేది పూర్తి వివరంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. business ఏమిటంటే ఇది అతి తక్కువ పెట్టుబడితో చేసేటటువంటి కూరగాయల వ్యాపారం. ఈ కూరగాయల వ్యాపారం మనము ఎక్కడైనా అంగడి లాంటిది ఏర్పాటు చేసుకొనైనా ఈ యొక్క వ్యాపారం చేయవచ్చు. మరి అదేవిధంగా మరి తోపుడు గుండె మీద కూడా ఈ యొక్క వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. దీనికి పెట్టుబడిగా మనకి తక్కువగా ఒక 2000 రూపాయల నుంచి ఒక 5000 రూపాయలకు మనము పెట్టుబడి పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్. వీటి మీద మనకి ఆదాయం రోజుకి ఎంత లేదన్నా తక్కువ తక్కువగా ఒక 700 నుంచి 800, 1000 రూపాయలు, అంటే మనం చేసే బేరాన్ని బట్టి లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇందులో లాభాలు ఉంటాయి. అంటే మరి అధిక మొత్తంలో మనం లాభాలు ఆర్జించకుండా కేజీకి సుమారు ఒక 10 రూపాయల నుంచి 15 రూపాయలు సుమారు వేసుకొని మనం ఈ యొక్క మార్కెట్ చేసినట్టయితే, అంటే మనం ముందుగా మనం తోపుడు బండి కానీ మన ఈ అంగడి కానీ, అంగడి అంటే ఎక్కడ చిన్న నీడలో అంటే ఒక చెట్టు కింద కానీ ఎక్కడైనా ఈ తోపుడు బండి మీద పెట్టేసి మనమే ముందు పోయే మన రోడ్డున కూరగాయలకు వెళ్ళే వాళ్ళని పిలుస్తాము. అక్కడ వాళ్ళు మనం చూసి మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం చెప్పే రేట్లు అంటే మార్కెట్ మీద ఒక రూపాయి తక్కువగా ఉన్నట్టయితే వాళ్ళు మన దగ్గర కొనుగోలు చేయడానికి ముందు ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఇలా కొన్ని రోజులు మనము పిలిచి పిలిచి మనం వ్యాపారం చేయవచ్చు. ఆ తర్వాత తక్కువగా వస్తాయి అని చెప్పేసి వాళ్ళకి అవగాహనలో వస్తాయి, మన దగ్గర తక్కువగా వస్తుంది, మన ప్రతి ఒక్క కూరగాయలు కూడా తక్కువగా వస్తాయి అని చెప్పేసి వాళ్ళే మన దగ్గరికి వస్తారు ఫ్రెండ్స్. మరి ఈ కూరగాయలు మిగిలిపోతే ఏం చేయాలనేది మీరు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా సేల్ అయ్యేటివి మన ఇవి ఎక్కువగా ఏమిటంటే పచ్చిమిర్చి, టమాటా, మరి ఇలాంటివి ఎక్కువగా సేల్ అవుతాయి ఫ్రెండ్స్. మరి తక్కువగా సేల్ అయ్యేటటువంటి కూరగాయలు కూడా ఉంటాయి. అవి తక్కువ మొత్తంలో తెచ్చుకొని ఈ ఎక్కువగా సేల్ అయ్యేటటువంటి టమాటా కానీ పచ్చిమిర్చి కానీ మరి ఇంకా వేరే రకాల కూరగాయలు, వంకాయలు, దొండకాయలు ఇలాంటివి మరి ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చుకొని మరి ఇవి సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కేజీకి మనం ఈజీగా 10 నుంచి 15 రూపాయలు, 20 రూపాయలు లోపు మనం చూసుకున్నట్టయితే మనం ఈజీగా రోజు మొత్తం మీద కూడా ఒక 30 నుంచి 40 కేజీలు కూరగాయలు అమ్మినా కానీ మనకి 700 నుంచి 800 రూపాయల లాభం అయితే ఎటు తిరిగి వస్తుంది ఫ్రెండ్స్. మరి మీరు కొనుగోలు చేసేటప్పుడు అంటే ఫస్ట్లోనే కాకుండా కొద్దిగా అనుభవం వచ్చిన కొద్దికి మీకు దీంట్లో ఉన్నటువంటి లాభాలు అనేవి మీకు తెలుస్తాయి ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్ మార్కెట్ కాడ నుంచి కాకుండా కొన్ని రకాలైనటువంటివి అంటే ఈ దొండకాయ, బెండకాయ, వంకాయ ఇలాంటివి మనకి రైతుల వద్ద నుంచి తీసుకొని వచ్చినట్లయితే తక్కువ ధరలో వస్తాయి ఫ్రెండ్స్. అది మనం మార్కెట్ ప్రైజ్లో అమ్ముతాము. మార్కెట్ మీద ఒక రూపాయి తక్కువ అమ్మినా కానీ మనకి దాంట్లో లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి రోజుకి 700, 800, ఒక్కొక్క చోటి 1000 రూపాయలు కూడా ఈ యొక్క వ్యాపారంలో సంపాదించవచ్చు ఫ్రెండ్స్. మరి పెద్ద పెట్టుబడి కాకుండా ఒక్క 2000 నుంచి 5000 రూపాయలలోపు ఈ యొక్క పెట్టుబడి పెట్టి మీరు స్టార్ట్ అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. మరి లాభాలు కూడా 700, 800, 1000 రూపాయల దాకా ఉంటాయి ఫ్రెండ్స్. ఎటు తిరిగి నెలకి 30,000 రూపాయల దాకా ఈ యొక్క వ్యాపారంలో సంపాదించవచ్చు ఫ్రెండ్స్. మరి ఇంకా మీకు చేయి తిరిగినట్టయితే మీ ఇంకొక 4-5 సెంటర్లు అంటే ఇంకొక 2-3 సెంటర్లు లేకపోతే 4 సెంటర్లలో మనుషులను పెట్టైనా కానీ మీరు ఈ కూరగాయలు అనేది అమ్మించవచ్చు ఫ్రెండ్స్. కూరగాయలతో పాటు కోడిగుడ్లు మరి ఇలాంటివి కూడా మరి అమ్మవచ్చు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు ఇలా రకరకాలవి కూడా కూరగాయలతో పాటు ఇవి కూడా అమ్మవచ్చు. వీటిలో కూడా అధిక లాభాలు ఉంటాయి. మీకు ఇంతకుముందు చాలా వీడియోలలో చెప్పాను, ఉల్లిగడ్డలు ఎంత లాభం ఉంటుంది, ఎల్లిపాయలు ఎంత లాభం ఉంటుంది, అల్లంలో ఎంత లాభం ఉంటుంది అని చెప్పాను. కూరగాయలతో పాటు ఇవి కూడా సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మార్నింగ్ తీసినట్టయితే కొన్ని ఆకుకూరలు లాంటివి కూడా తీసుకొచ్చుకొని ఈ యొక్క వ్యాపారంలో జోడించుకుంటే ఆకుకూరలో అధిక లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి కొత్తిమీర కానీ, మరి కరివేపాకు కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ వీటిల్లో అధిక మొత్తంలో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక ఎటు తిరిగి కట్ట మీద మనకి 10 నుంచి 15 రూపాయలు, అంటే కట్ట అంటే చిన్న కట్ట కాదు, మనకి వాళ్ళు తోటల కాడ నుంచి కొనుగోలు చేసినప్పుడు పెద్ద సైజులో ఇస్తారు ఫ్రెండ్స్. వాటిని మనకి ఈ ఇళ్ళమ్మటి తిరిగి అమ్మేటోళ్ళు చిన్న చిన్న కట్టలు చేసి అమ్ముతారు ఫ్రెండ్స్. ఆ విధంగా ఆ పెద్ద కట్ట మీద మనకి 10 నుంచి 15 రూపాయలు, 20 రూపాయల దాకా ఒక కట్ట మీద అయితే లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వ్యాపారంలో అయితే లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. అతి తక్కువ పెట్టుబడితో చేయగలిగే వ్యాపారాల్లో ఈ కూరగాయలు అనేది నెంబర్ 1 business అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా యొక్క ఈ యొక్క ఛానల్ని. మరి రేపు సరికొత్త వీడియోతోటి మరి దాని వివరాలు పూర్తిగా తెలుసుకొని మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్.